మాస్టర్ ప్లాన్లో ఇండస్ట్రియల్ జోన్ ఎత్తివేయాలని ఆమరణ దీక్ష. కామారెడ్డి జిల్లా మాస్టర్ ప్లాన్ బాధితుడు శ్రీకాంత్ రెడ్డి సోమవారం రాత్రి మున్సిపల్ కార్యాలయం ముందు ఆమరణ దీక్ష చేపట్టారు. ఎన్నికలకు ముందు master plan industrial zone, green జోన్లను ఎత్తివేస్తామని Revantha Reddy చెప్పారని, అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా దానిని అమలు చేయడం లేదని పేర్కొన్నారు. తక్షణమే జోన్లను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. అప్పటి వరకు నిరాహార దీక్ష కొనసాగిస్తానని పేర్కొన్నారు.
జవాన్ జై. అటువంటి మాస్టర్ ప్లాన్లోని ఇండస్ట్రియల్ జోన్ ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కామారెడ్డి మున్సిపల్ ఎదుట ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ప్రభుత్వం తక్షణమే స్పందించి మాస్టర్ ప్లాన్లోని ఇండస్ట్రియల్ అండ్ గ్రీన్ జోన్లను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన రైతులు రైతులకు చెప్పక పెట్టకుండా ఏర్పాటు చేసిన ఈ మాస్టర్ ప్లాన్ జీవోతో రైతులు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం తక్షణమే స్పందించి దీనిపై పునరాలోచన చేయాలి. ఎందుకంటే గతంలో రైతు రాములు అనే రైతు ఆత్మహత్య చేసుకుండు. అంతైనా కానీ గవర్నమెంటు వచ్చి ఏడాది గడుస్తుంది, అయినా కానీ ఇప్పటికీ స్పందన లేదు. జీవోని తక్షణమే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఇది ఆమరణ నిరాహార దీక్ష ఎత్తివేసే వరకు కొనసాగుతూనే ఉంటుంది. జవాన్ జై. అటువంటి మాస్టర్ ప్లాన్లోని ఇండస్ట్రియల్ జోన్ ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కామారెడ్డి మున్సిపల్ ఎదుట ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ప్రభుత్వం తక్షణమే స్పందించి మాస్టర్ ప్లాన్లోని ఇండస్ట్రియల్ అండ్ గ్రీన్ జోన్లను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన రైతులు రైతులకు చెప్ప పెట్టకుండా ఏర్పాటు చేసిన ఈ మాస్టర్ ప్లాన్ జీవోతో రైతులు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం తక్షణమే స్పందించి దీనిపై పునరాలోచన చేయాలి. ఎందుకంటే గతంలో రైతు రాములు అనే రైతు ఆత్మహత్య చేసుకోండు. అంతైనా కానీ గవర్నమెంటు వచ్చి ఏడాది గడుస్తుంది, అయినా కానీ ఇప్పటికీ స్పందన లేదు. జీవోని తక్షణమే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఇది ఆమరణ దీక్ష ఎత్తివేసే వరకు కొనసాగుతూనే ఉంటుంది.